మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల నలభై ఐదు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వసు వైపు చూస్తూ, నేను నిన్ను మీ ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి నేను ఫామ్ హౌస్కి వెళ్తాను అని అనగానే, మీరు ఎక్కడికి వెళ్తారో నాకు తెలుసు. ఈ రోజు నుండి వైష్ణవి అక్క కోపం పోయే వరకు కూడా మీరు నా ఫ్లాట్లోనే ఉంటున్నారు. మీరు వచ్చి అక్కకి దగ్గరగా ఉంటేనే కదా అక్క కోపాన్ని పోగొట్టేది. మీకు ఎప్పుడు కూడా ఈ వసు సపోర్ట్ ఉంటుంది అని వసు చిన్నగా నవ్వగానే విక్రమ్ కూడా చిన్నగా నవ్వుతూ, తప్పకుండా నాకు ఈ అందమైన మరదల సపోర్టు ఎప్పుడు ఉంటుంది అని విక్రమ్ కూడా చిన్నగా స్మైల్ ఇస్తాడు. వసు ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తూ, నేను మీకు మరదలనా అని అడుగుతుంటే, వైష్ణవి నీకు అక్క అయితే నువ్వు నాకు మరదలవే అవుతావు కదా, అలాగే విరాజ్ నాకు బ్రదర్ అయితే నువ్వు అదే వరుస అవుతావు, అందుకే అలా అన్నాను అని విక్రమ్ అనగానే వసు చిన్నగా నవ్వుతూ, ఇంకా వెళ్దామా విక్రమ్ సార్, ప్లీజ్ మీరెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి, మళ్ళీ మీరు బాధపడితే అస్సలు బాగోదు. విరాజ్ సార్ ఎప్పుడు కూడా మీరు వైష్ణవి అక్క హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. అలాగే ఈ వసు కూడా ఎప్పుడు మనస్ఫూర్తిగా మీరు వైష్ణవి అక్క ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అని వసు చెప్పగానే విక్రమ్ వసు తలపైన చేతిని వేసి, తప్పకుండారా, అంటే ఈ రోజు నుండి నీ ఫ్లాట్లోనే ఉండాలన్నమాట అని విక్రమ్ అనగానే, అవును విక్రమ్ సార్, మీకు కావలసిన థింగ్స్ అనేవి తెప్పించుకోండి అని వసు చెప్పగానే తప్పకుండా ఇంకా వెళ్దామా అని అంటాడు విక్రమ్. ఇక వసు విక్రమ్ ఇద్దరు కూడా లేచి ఒకసారి గర్భగుడిలో ఉన్న దేవుడి వైపు చూస్తారు. విక్రమ్ కొన్ని క్షణాలు భగవంతుడి వైపు చూస్తూ, thank you very much, ఇప్పుడు నా మనసుకి కొంచెం ప్రశాంతంగా ఉంది. వసు కనుక నాతో ఇలా మాట్లాడకపోయి ఉండి ఉంటే అసలు నేను చాలా బాధపడుతూ ఉండేవాడిని. ఎందుకో ఒక క్షణం నువ్వే వసు రూపంలో నా బాధని తీర్చావని అనిపిస్తుంది. ఇప్పుడు నాకు నీపై పూర్తి నమ్మకం వచ్చింది. తప్పకుండా నన్ను వైష్ణవిని త్వరలోనే ఒక్కటి చేస్తావని నమ్మకం నాకుంది. అలా జరిగిన రోజున మళ్ళీ వైష్ణవిని తీసుకుని నీ గుడికొస్తానని చెప్పి విక్రమ్ నమస్కారం చేసుకుని ఇంకా వసుని తీసుకుని బయటకు వస్తాడు. కొంచెం వెనక్కి వెళ్దాం. విలియమ్స్ కారు స్టార్ట్ చేయగానే విరాజ్ వైష్ణవి పక్కన కూర్చుని వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి మాత్రం అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. కానీ తన కంట్లో నుండి కన్నీళ్లు మాత్రం బయటకు వస్తూ ఉంటాయి. విరాజ్ వైష్ణవి తలని తన వడిలో పెట్టుకుని, వైషు ప్లీజ్ రా, ఎక్కువ ఆలోచించకు, కొంచెం సేపు పడుకో, మనం ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది అని చెప్పగానే వైష్ణవి అలాగే కళ్ళు మూసుకుని పడుకుంటుంది. ఇంకా విరాజ్ వైష్ణవిని చిన్నగా జోకొడుతూ వసు గుర్తుకు రాగానే, అసలు ఏమైంది ఈ వసు, ఎందుకు నాతో రాలేదని చెప్పి వెంటనే వసుకి కాల్ చేస్తాడు విరాజ్.
కానీ వసు మొబైల్ తన పక్కనే ఉన్న బ్యాగ్లో రింగ్ అవుతుంటే ఇదేంటి వసు బ్యాగ్ ఇక్కడే ఉంది అని వెంటనే హుస్సేన్కి కాల్ చేస్తాడు. హుస్సేన్ ఫోన్ అటెండ్ చేయగానే నువ్వు లోపలికి వెళ్ళు, ఒకసారి వసుకి ఫోన్ ఇవ్వు అని అనగానే ఇంకా హుస్సేన్ లోపలికి వెళ్ళేసరికి అప్పుడే వసు విక్రమ్తో మాట్లాడటానికి స్టెప్స్ పైన కూర్చుని విక్రమ్తో మాట్లాడుతుండగా ఇక హుస్సేన్ వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా అక్కడే ఆగి సార్ మేడం విక్రమ్ సార్తో మాట్లాడుతున్నారు అని చెప్పగానే వసు మాటలు ఫోన్లో వినిపించడం వలన సరే నువ్వు ఫోన్ ఆన్లోనే ఉంచని చెప్పి విరాజ్ ఫోన్లో నుండి వసు మాటలు వింటూ ఉంటాడు. విరాజ్కి వసు మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వసు అంతలా ఆలోచించి విక్రమ్ యొక్క బాధని పోగొట్టడానికి ఎంత ప్రయత్నం చేస్తుందో విరాజ్కి అర్థమవుతుంటే నిజంగా చాలా అంటే చాలా బాగా మాట్లాడుతున్నావురా, నీ నుండి ఇది నేను అస్సలు ఊహించలేదు. నిజంగా ఈ టైంలో నువ్వు విక్రమ్ పక్కన ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నీ మాటల వలన విక్రమ్ తప్పకుండా తన బాధని కొంచెమైనా మర్చిపోతాడు. అందరి గురించి ఇంత బాగా ఎలా ఆలోచిస్తావురా అని విరాజ్ మనసులోని అనుకుంటూ వసు మాటలు వింటుంటే తన పెదవులపైన చిరునవ్వు వస్తుంది. అలా విరాజ్ వసు మాటలు విన్న తర్వాత ఇంకా విక్రమ్ వసు ఇద్దరూ కలిసి టెంపుల్ నుండి బయటకు రాగానే హుస్సేన్ హలో సార్ అని అంటుంటే సరే వసుని విక్రమ్ తీసుకొస్తాడు, నువ్వు ఫ్లాట్కి వచ్చేసే అని చెప్తాడు విరాజ్. సరే అని చెప్పి హుస్సేన్ ఫోన్ కట్ చేసి ఇంకా తను తన కారులో ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. విక్రమ్ వసు ఇద్దరు కూడా ఫ్లాట్కి స్టార్ట్ అవుతారు. కొంత సమయం తర్వాత విరాజ్ కారు అపార్ట్మెంట్కి చేరుకుంటుంది. విరాజ్ వైష్ణవిని లేపి ఇంకా తనని తీసుకుని తన ఫ్లాట్కి వెళ్తాడు. వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ నాకు కొంచెం హెడేక్గా ఉంది, నేను పడుకుంటాను అని చెప్పగానే సరే వైషు, వసు వచ్చిన తర్వాత తను నీకు కావలసిన థింగ్స్ అనేవి చూస్తుంది, నువ్వు రెస్ట్ తీసుకో, ఎక్కువ ఆలోచించకరా అని చెప్పగానే సరే అని చిన్నగా అంటుంది వైష్ణవి. ఇంకా అది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కాబట్టి వైష్ణవికి రూమ్ చూపించగానే వైష్ణవి రూమ్లోకి వెళ్ళి అలాగే బెడ్పై కూర్చుని విక్రమ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకో విక్రమ్కి దూరంగా ఉండడం తన మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంటే అలాగే బెడ్పై పడుకుని కళ్ళు మూసుకుంటుంది. ఇంకా విక్రమ్ మరియు వసు ఇద్దరు కూడా ఫ్లాట్కి చేరుకుంటారు. వసు విక్రమ్ని తన ఫ్లాట్కి తీసుకువెళ్ళిన తర్వాత తన అమ్మమ్మకి అలాగే ధర్మేంద్రకి పరిచయం చేస్తుంది. పార్వతి గారు అలాగే ధర్మేంద్ర ఇద్దరు కూడా విక్రమ్ని చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. తర్వాత వసు పార్వతి గారి వైపు చూసి అమ్మమ్మ మా సార్ కొన్ని రోజులు ఇక్కడే ఈ ఫ్లాట్లోనే ఉంటారు అని చెప్పగానే పార్వతి గారికి అర్థమవుతుంది విక్రమ్ ఫేస్ కొంచెం డల్గా ఉండటం వలన. తప్పకుండా వసు, నువ్వు వెళ్ళి బాబుకి రూమ్ చూపించు అని చెప్పగానే ఇంకా వసు విక్రమ్ని తీసుకుని వెళ్ళి రూమ్ చూపించి మీరు ఈ రూమ్లోనే ఉండండి విక్రమ్ సార్, మీకు ఏం కావాలన్నా ప్లీజ్ ఇది మీ హౌసే అని అనుకోండి, మీకు కావలసినవన్నీ ఫెసిలిటీస్ ఇక్కడ లేకపోవచ్చు, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి అని వసు చెప్పగానే, వసు నేను ఎప్పుడు వాటి గురించి ఆలోచించనురా, నువ్వు నాపై ఎంతో గౌరవంతో ఇదంతా చేస్తున్నావు, నాకు మీ అభిమానం చాలు, నువ్వు నా గురించి అనవసరంగా బాధపడకు సరేనా, స్టీఫెన్ నాకు కావలసిన థింగ్స్ అనేవి తీసుకొస్తాడు, నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు అని చెప్పగానే, సరే ఒకసారి నేను వైష్ణవి అక్క ఎలా ఉందో చూసి వస్తాను అని చెప్పగానే విక్రమ్ వెంటనే వసు చేతిని పట్టుకుని, ప్లీజ్ రా వైషు జాగ్రత్త, తన ఈ టైంలో అస్సలు ఫుడ్ మీద కాన్సన్ట్రేషన్ చేయదు, ఏదో ఒకలాగా వైషు తినేటట్టు చెయ్యవా అని అనగానే వసు చిన్నగా నవ్వుతూ, విరాజ్ సార్ పక్కనుండగా వైష్ణవి అక్క అస్సలు ఖాళీ కడుపుతో ఉండనివ్వరు, మీరు టెన్షన్ పడకండి, విరాజ్ సార్ వైష్ణవి అక్కని చాలా బాగా చూసుకుంటారు, నేను ఒకసారి వైష్ణవి అక్కని చూసి వచ్చిన తర్వాత అప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పగానే, ఇప్పుడు నాకు ఏమీ వద్దు వసు అని విక్రమ్ అనగానే, విక్రమ్ సార్ మీకు ముందే చెప్పాను, మీరు ఇలా డల్ అయిపోతే ఇంకా వైష్ణవి అక్కతో ఫైటింగ్ ఎలా చేస్తారు అని వసు నవ్వుతూ అంటుంటే విక్రమ్ కొన్ని క్షణాలు వసు వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. నిజంగా నువ్వు అల్లరి పిల్లవి తెలుసా, నా ఫ్రెండ్ విరాజ్ చాలా అదృష్టవంతుడు, నీలాంటి మంచమ్మాయి తన లైఫ్లోకి వచ్చినందుకు. అక్కడ వైష్ణవి ఫుడ్ తినకపోతే విరాజ్ ఎలా ఊరుకోడో, ఇక్కడ నేను ఫుడ్ తినకపోతే నువ్వు అస్సలు ఊరుకునేటట్టు లేవు కదా, బలవంతంగా అయినా పెట్టేటట్టున్నావు. నువ్వు నా గురించి ఇంతలా ఆలోచిస్తుంటే నిన్ను నేను ఎందుకు బాధ పెడతాను, తప్పకుండా తింటాను, కానీ నా గురించి ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు వసు, నేను కూడా మీలో ఒక్కడినే అని అనగానే వసు చిన్నగా నవ్వి ఇంకా విక్రమ్ని రెస్ట్ తీసుకోమని చెప్పి అక్కడి నుండి మళ్ళీ విరాజ్ ఫ్లాట్ దగ్గరికి వస్తుంది. విరాజ్ ఫ్లాట్లోకి అడుగు పెట్టేసరికి విరాజ్ అలాగే సోఫాలో కూర్చుని కళ్ళు మూసుకుని పడుకుని ఉండటం చూసి నెమ్మదిగా విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ని చూస్తుంది. విరాజ్ వైష్ణవి గురించి బాధపడుతున్నాడని వసుకి అనిపించగానే వసు విరాజ్ పక్కనే కూర్చుని విజ్జు అని పిలవగానే వెంటనే విరాజ్ కళ్ళు తెరిచి తన పక్కనే ఉన్న వసుని చూస్తాడు. వైష్ణవి అక్క ఎలా ఉంది అని వసు చిన్నగా అడుగుతుంటే రెస్ట్ తీసుకుంటుంది, రూమ్లో ఉంది అని విరాజ్ చెప్పగానే, సరే నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తాను, వైష్ణవి అక్కని లేపి ఏదో ఒకలాగా తను ఫుడ్ తినేటట్టు మీరే చేయాలి, తను నా మాట అస్సలు వినదు అని చెప్పి వసు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తుంటే విరాజ్ మాత్రం అలాగే చూస్తూ ఉంటాడు. ఇంత కల్మషం లేకుండా ఎలా ఆలోచిస్తున్నావు వసు, నిజంగా నీలాగా ఆలోచించే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ మంది ఉంటారు అని విరాజ్ వెంటనే కిచెన్లోకి వెళ్తాడు. వసు స్పీడ్ స్పీడ్గా కుకింగ్ చేస్తూ ఉంటే విరాజ్ అలాగే వెళ్ళి వసుని వెనుకుండి హగ్ చేసుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు.
సడన్గా విరాజ్ తనని హగ్ చేసుకోగానే వసుకి ఏమీ అర్థం కాక తల తిప్పి వెనక్కి తిప్పి విరాజ్ని చూస్తుంది. విజ్జు ఏమైంది అని వసు అర్థం కాక అడుగుతుంటే ఏమీ లేదు, I love you Vasu అని విరాజ్ చిన్నగా వసు చెవి దగ్గర చెప్పగానే విరాజ్ మాటలు తన మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తాయి. వెంటనే విరాజ్ వైపు తిరిగి, విజ్జు నువ్వు ఎక్కువ టెన్షన్ పడకు, తప్పకుండా వైష్ణవి అక్క మళ్ళీ విక్రమ్ సార్ని యాక్సెప్ట్ చేస్తుంది, సరేనా? నేను కుకింగ్ చేస్తున్నాను కదా, ప్లీజ్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, మనం ఎప్పుడో ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాము కాశ్మీర్ నుండి అని అనగానే, నేనే కాదు నువ్వు కూడా జర్నీ చేసావు, త్వరగా కంప్లీట్ చేసుకుని నువ్వు కూడా రెస్ట్ తీసుకోవాలి, నాకు నువ్వు చాలా ఇంపార్టెంట్ వసు అని అనగానే వసు చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంకా విరాజ్ వసుని వదిలి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. వసు స్పీడ్ స్పీడ్గా కుకింగ్ చేసేసి అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టి విరాజ్కి చెప్పి విక్రమ్కి కూడా బాక్స్ ప్యాక్ చేసి తన ఫ్లాట్కి వెళ్తుంది. విరాజ్ కూడా వసుని ఏమీ అడగడు. తనకి తెలుసు విక్రమ్ వసు ఫ్లాట్లోనే ఉన్నాడు అని. వసు చెప్పే వరకు కూడా విరాజ్ వసుని అడగాలని అనుకోడు. వసు కూడా విక్రమ్కి ఫుడ్ పెట్టాలన్న ఆలోచనలో తను కూడా విరాజ్తో ఆ విషయం గురించి మాట్లాడుతూ ఇంకా విరాజ్ ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని వైష్ణవి రూమ్లోకి వెళతాడు. వైష్ణవి పడుకుంది అని అనుకున్న విరాజ్కి వైష్ణవి పడుకోకుండా అలాగే పైకి ఎటో చూస్తూ ఆలోచిస్తుంటే విరాజ్ మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. వెళ్ళి వైష్ణవికి ఎదురుగా కూర్చుని, వైషు కొంచెం ఫుడ్ తిని పడుకోరా, నువ్వు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వదు అని అనగానే, నాకిప్పుడు ఏమీ తినాలని లేదు విరాజ్, ప్లీజ్ నన్ను ఫోర్స్ చేయకు అని అనగానే, సరే నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు తింటావో నేను కూడా అప్పుడే తింటాను, అప్పటి వరకు నేను కూడా తినను అని చెప్పి విరాజు ఫుడ్ ప్లేట్ని అక్కడే పెట్టేసి వెళ్ళి సోఫాలో కూర్చుని మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. విరాజ్ ప్లీజ్ చెప్పేది నీకే, నాకు అసలు తినాలని లేదు, నన్ను ఇబ్బంది పెట్టకు అని అంటుంటే, అరే నేను నిన్ను ఎక్కడ ఇబ్బంది పెట్టాను, నువ్వు తినను అని చెప్పావు, సరే అని వదిలేశాను కదా అని విరాజ్ అనగానే, ప్లీజ్ నువ్వు వెళ్ళి డిన్నర్ చెయ్యి అని నెమ్మదిగా చెప్తుంది వైష్ణవి. నీ గురించి నాకు అనవసరం అయినప్పుడు నా గురించి కూడా నీకు అనవసరం, తింటే ఇద్దరం డిన్నర్ చేద్దాం, లేదంటే నీ ఇష్టం అని చెప్పగానే ఇంకా విరాజ్ వినడని వైష్ణవికి అర్థమవుతుంది. సరే తింటాను అని అనగానే వెంటనే విరాజ్ చిన్నగా స్మైల్ ఇచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని ప్లేట్ తీసుకుని వైష్ణవి నోటి దగ్గర ఫుడ్ పెట్టగానే ఇంకా వైష్ణవి సైలెంట్గా విరాజ్ పెట్టే ఫుడ్ని తింటూ ఉంటుంది. ఇంక చాలు విరాజ్, నువ్వు వెళ్ళి డిన్నర్ చేయని అనగానే తప్పకుండా వసు నీ కోసం డ్రెస్ తీసుకొస్తుంది, ఫ్రెష్ అయ్యి పడుకుందు కానీ ఎక్కువ ఆలోచించుకురా అని విరాజ్ అనగానే వైష్ణవి బాధగా కళ్ళు మూసుకోగానే మళ్ళీ తన కంట్లో కన్నీళ్ళు వస్తుంటే విరాజ్ వెంటనే వైష్ణవి చెంపలపై తన రెండు చేతులను వేసి, వైషు ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలా బాధపడుతూ కూర్చుంటే ఆ ప్రాబ్లం అనేది ఎప్పటికీ సాల్వ్ అవ్వదు. ముందు నువ్వు ప్రశాంతంగా ఆలోచించు, తర్వాత ఏ నిర్ణయం తీసుకోవాలో నీ మనసు నీకు చెప్తుంది, సరేనా అని చిన్నగా వైషు నుదుటిన ముద్దు పెట్టుకుని టేక్ కేర్, నేను మళ్ళీ వస్తానని చెప్పి విరాజ్ వైష్ణవి రూమ్లో నుండి బయటకు వచ్చేస్తాడు. విరాజ్ వెళ్ళిపోగానే వైష్ణవి తన కన్నీళ్ళకి స్వేచ్ఛనిస్తుంది. తనకి విక్రమ్తో గడిపిన ప్రతి క్షణం గుర్తుకొస్తుంటే అలాగే బెడ్పై పడుకుని, ఎందుకు విక్కీ, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? నువ్వు నా దగ్గర కనీసం నువ్వు నా బావవి అవుతావన్న నిజాన్ని దాచినా కూడా నేను నిన్ను యాక్సెప్ట్ చేసేదాన్ని, ఎందుకంటే నిన్ను అంత ప్రాణంగా ప్రేమించాను కాబట్టి. కానీ నువ్వు నా పేరెంట్స్కి కారణమైన వాళ్ళని ఇప్పటికీ కూడా సపోర్ట్ చేస్తున్నావు, అది నేను భరించలేకపోతున్నాను. నీకు దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది విక్కీ, అలా అని నీ దగ్గరికి కూడా రాలేను. ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు అని అలాగే వైష్ణవి బెడ్పై పడుకుని ఏడుస్తుంది. మరి వైష్ణవికి చంద్రమోహన్ తన పేరెంట్స్ని ఏమీ చేయలేదని నిజం తెలిసిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుంది? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీ అనేది నేను చాలా క్లియర్గా రాస్తున్నాను, స్పీడ్ స్పీడ్గా మూవ్ చేసేస్తే ఇంకా స్టోరీ ఏముంటుంది?